మేడ్చల్ జిల్లా జీడిమెట్ల లారీ డ్రైవర్లపై జీడిమెట్ల ట్రాఫిక్ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. రోడ్డు పక్కన వాహనాలు నిలిపినందుకు చలాన్లు వేయాలి కానీ ఇలా బూతులు తిడుతూ చేయి చేసుకోవడం ఏంటని మండిపడుతున్నారు వాహనదారులు. నిన్న గండిమైసమ్మ చౌరస్తాలో లారీ నిలిపినందుకు ఎస్ఐ మరియు సిబ్బంది డ్రైవర్పై చేయి చేసుకుంటూ దుర్భాషలాడారు. లారీ సాంకేతిక సమస్యతో ఆగింది అని చెప్పినా వినకుండా నో పార్కింగ్ లో వాహనం నిలుపుతావా అంటూ కోపంతో డ్రైవర్పై చేయి చేసుకుంటూ బూతు పురాణం అందుకున్నాడు సదరు ఎస్ఐ యాదగిరి. పక్క రాష్ట్రాల డ్రైవర్లకు ఎంత మంచి మర్యాద ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వం కొద్దిగా వీరికి ట్రైనింగ్ ఇచ్చి విధులలోకి పంపించాలని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డ్రైవర్ పై దాడికి దిగిన ఎస్ఐ మరియు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించారు డ్రైవర్స్ యూనియన్ నాయకులు.